ఓం శాంతి. ఈరోజు మురళి date nineteenth December two thousand twenty five. Baba చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహీ అభిమానులు కావండి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తూ ఉంటే అంతిమ స్థితి ఎలా ఉంటుందో అలాంటి గతి కలుగుతుంది. ఈరోజు ప్రశ్న: అద్భుతమైన తండ్రి మీకు ఏ ఒక్క అద్భుతమైన రహస్యాన్ని వినిపించారు? జవాబు: తండ్రి అంటున్నారు, పిల్లలు, ఇది తయారైన అనాది అవినాశి డ్రామా. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర నిశ్చితమై ఉంది. ఏం జరిగినా కొత్తదేమీ కాదు. తండ్రి అంటున్నారు, పిల్లలు, ఇందులో నా గొప్పతనం కూడా ఏదీ లేదు. నేను కూడా ఈ డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ అద్భుతమైన రహస్యాన్ని వినిపించి తండ్రి తన పాత్రకున్న గొప్పతనాన్ని కూడా తగ్గించుకుంటారు. పాట చివరికి ఆ రోజు ఈనాటికి వచ్చింది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు ఈ పాట పాడుతున్నారు. కల్పం తర్వాత మనల్ని మళ్లీ ధనవంతులుగా, ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా చేసేందుకు, పవిత్రత, సుఖశాంతుల వారసత్వం ఇచ్చేందుకు తండ్రి వస్తారని పిల్లలైన మీకు తెలుసు. ఆ బ్రాహ్మణులు కూడా ఆరోగ్యవాన్ భవ, ఆయుష్మాన్ భవ, ధనవాన్ భవ, పుత్రవాన్ భవ అని ఆశీర్వదిస్తూ ఉంటారు కదా. పిల్లలైన మీకైతే వారసత్వం లభిస్తూ ఉంది. ఆశీర్వాదాల విషయమేదీ లేదు. పిల్లలు చదువుతున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా తండ్రి వచ్చి మనల్ని మనుషుల నుండి దేవతలుగా, నరుని నుండి నారాయణునిగా అయ్యే శిక్షణ ఇచ్చారని మీకు తెలుసు. చదువుకునే పిల్లలకు వారు ఏం చదువుతున్నారో, చదివించేవారెవరో తెలుసు. వారిలో కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం తెలుసు. ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది, లేక దైవీ రాజ్యం స్థాపన అవుతూ ఉంది అని మాకు తెలుసు అని పిల్లలంటారు. అది దేవీ దేవతా ధర్మ స్థాపన అవుతూ ఉంది. మొదట శూద్రులుగా ఉండేవారు, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. మళ్ళీ దేవతలుగా అవ్వాలి. ఇప్పుడు మేము శూద్రవర్ణానికి చెందిన వారమని ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. ఇది సత్యమైన విషయమని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి సత్యం తెలిపి సత్యఖండాన్ని స్థాపన చేస్తున్నారు. సత్యుగంలో అసత్యము, పాపము మొదలైనవేవి ఉండవు.
కలియుగంలోనే అజామిలులు, పాపాత్ములు ఉంటారు. ఈ సమయంలో పూర్తి రౌరవ నరకంగా ఉంది. రోజులు గడిచే కొలిది రౌరవ నరకం కనిపిస్తుంది. ఇది పూర్తిగా తమోప్రధాన ప్రపంచంగా తయారవుతూ ఉందని అర్థమయ్యే విధంగా మనుషులు పనులు చేస్తూ ఉంటారు. అందులో కూడా కామం మహాశత్రువు. కొంతమంది చాలా కష్టంతో పవిత్రంగా శుద్ధంగా ఉండగలరు. ఇంతకుముందు ఫకీర్లు పన్నెండు పదమూడు సంవత్సరాలకే కుమారీలు పిల్లలను కనే కలియుగం వస్తుందని అనేవారు. ఇప్పుడిది అలాంటి సమయమే. కుమార్ కుమారీలు మొదలైన వారందరూ మురికి పనులు చేస్తూ ఉంటారు. పూర్తిగా తమోప్రధానమైనప్పుడు నేను వస్తానని, నాకు కూడా డ్రామాలో పాత్ర ఉందని, నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నానని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీకిది నూతన విషయమేమీ కాదు. తండ్రి ఇలాగే అర్థం చేయిస్తారు. చక్రం పూర్తి అవుతూనే నాటకం సమాప్తమైపోతుంది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తే మీరు సతోప్రధానంగా అయ్యి సతోప్రధాన ప్రపంచానికి అధిపతులుగా అవుతారు. ఎంతో సులభంగా సాధారణంగా అర్థం చేయిస్తున్నారు. తండ్రి తన పాత్రకు అంతా ప్రాముఖ్యతను ఇవ్వరు. వారు చెప్తున్నారు, ఇది నా పాత్ర, కొత్త మాటేమీ కాదు. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు నేను రావాల్సి వస్తుంది. డ్రామాలో నేను బంధింపబడి ఉన్నాను. నేను వచ్చి పిల్లలైన మీకు చాలా సులభమైన స్మృతి యాత్రను తెలుపుతాను. అంతిమతే సోగతి. ఈ మాట ఈ సమయానికే వర్తిస్తుంది. ఇది చివరి సమయం కదా. తండ్రి యుక్తి తెలుపుతున్నారు. నన్నొక్కరినే స్మృతి చేస్తే సతోప్రధానంగా అవుతారు. మేము నూతన ప్రపంచానికి అధికారులుగా అవుతామని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి మాటిమాటికి ఇది కొత్తదేమీ కాదని చెప్తారు. జిన్ను కథను వినిపిస్తారు కదా. పని ఇవ్వమని జిన్ను అడుగుతుంది. దానికి మెట్లు ఎక్కి దిగుతూ ఉండమని చెప్పారు. ఈ ఆట కూడా దిగటం ఎక్కటం లాంటిదే అని తండ్రి కూడా చెప్తున్నారు. పతితులను పావనంగా, పావనం నుండి పతితంగా అవ్వాలి. ఇది కష్టమైన మాటేమీ కాదు, చాలా సులభమైనది. కానీ ఇది ఏ యుద్ధమో అర్థం చేసుకోనందున శాస్త్రాల్లో స్థూల యుద్ధమని రాసేశారు. వాస్తవానికి మాయారావణునిపై విజయం పొందటం చాలా పెద్ద యుద్ధం. తండ్రిని గడియ గడియ స్మృతి చేస్తారు. వెంటనే స్మృతి తెగిపోవటం పిల్లలు గమనిస్తారు. దీపాన్ని మాయా ఆర్పేస్తుంది. పిల్లలు గెలుపొందుతారు. చాలా బాగా నడుస్తూ ఉంటారు. మాయ వచ్చి దీపాన్ని ఆర్పేస్తుంది.
బాబా, మాకు మాయా తుఫాన్లు చాలా వస్తున్నాయని పిల్లలు కూడా అంటారు. అనేక రకాల తుఫాన్లు పిల్లల వద్దకు వస్తాయి. అప్పుడప్పుడు ఎనిమిది పది సంవత్సరాల పాత మంచి మంచి వృక్షాలను కూడా క్రింద పడేసే తుఫాన్లు చాలా జోరుగా వస్తాయి. పిల్లలకు వీటి గురించి తెలుసు, వర్ణన కూడా చేస్తారు. మంచి మాలలో చాలామంది మంచి ముత్యాలుగా ఉండేవారు. ఈరోజు లేనేలేరు. గజంను ముసలి తినేసింది అనే ఉదాహరణ ఉంది కదా, ఇది మాయా తుఫాను. తండ్రి అంటున్నారు, ఈ ఐదు వికారాల నుండి రక్షించుకోండి. స్మృతిలో ఉంటే గట్టిపడతారు. దేహి అభిమానులుగా అవ్వండి. తండ్రి ఇచ్చే ఈ శిక్షణ ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. మీరు ఆత్మాభిమానులుగా అవ్వండి అని ఇతరులెవ్వరూ చెప్పరు. సత్యుగంలో కూడా ఇలా చెప్పరు. నామరూప దేశ కాలాదులన్నీ గుర్తు ఉండనే ఉంటాయి. ఈ విషయాలు నేను మీకు అర్థం చేయిస్తున్నాను. ఈ సమయంలో నేను మీకు ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని తెలియచేస్తున్నాను. మొదట మీరు సతో ప్రధానంగా ఉండేవారు. సతో రజో తమోలోకి వస్తూ మీరు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. అందులో కూడా నెంబర్ వన్ ఈ బ్రహ్మ. ఇతరులకు ఎనభై మూడు జన్మలే ఉండవచ్చు, కానీ ఇతను మాత్రం పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాడు. ఇతను మొట్టమొదట శ్రీనారాయణునిగా ఉండేవాడు. ఇతన్ని గురించి తెలిపితే దాని ద్వారా అందరి గురించి అర్థం చేసుకుంటారు. అనేక జన్మల అంతిమంలో జ్ఞానం తీసుకుని మళ్లీ నారాయణునిగా అవుతాడు. ఇది ఇతనే కాదు, అందరూ తెలుసుకోవలసిన విషయము. వృక్షంలో కూడా చూపించారు కదా, ఇక్కడ శ్రీనారాయణుడు ఉన్నాడు. చివర్లో బ్రహ్మ నిల్చుని ఉన్నాడు. క్రింద రాజయోగం నేర్చుకుంటున్నాడు. ప్రజాపితను ఎప్పుడూ పరంపిత అని అనరు. పరంపిత అని ఒక్కరిని మాత్రమే అంటారు. ఇతన్ని ప్రజాపిత అని అంటారు. ఇతను దేహదారి, అతను విదేహి విచిత్రుడు. లౌకిక తండ్రిని పిత అని అంటారు. ఇతన్ని ప్రజాపిత అని అంటారు. ఆ పరంపిత అయితే పరంధామంలో ఉంటారు. ప్రజాపిత బ్రహ్మ పరంధామంలో ఉంటాడని అనరు. అతను సాకార ప్రపంచంలో ఉంటాడు. సూక్ష్మవతనంలో కూడా ఉండడు. ప్రజలైతే స్థూలవతనంలో ఉంటారు. ప్రజాపితను భగవంతుడు అని అనరు. భగవంతునికి శారీరక పేరు లేదు. మనుష్య శరీరాలకు పేరు ఉంటుంది. భగవంతుడు ఆ పేర్ల నుండి భిన్నంగా ఉంటారు. ఆత్మలు అక్కడ ఉన్నప్పుడు స్థూల నామరూపాలకు భిన్నంగా ఉంటాయి. కానీ ఆత్మ ఏమో ఉంటుంది కదా. సాధు సన్యాసులు మొదలైన వారికి ఇది ఏమాత్రమూ తెలియదు. వారు కేవలం ఇల్లు వాకిళ్ళు వదిలేస్తారు. కానీ ప్రపంచంలోని వికారాల గురించి అనుభవం గలవారే కదా.
చిన్నపిల్లలకు వికారాలంటే ఏమాత్రమూ తెలియదు. అందుకే వారిని మహాత్ములు అని అంటారు. ఐదు వికారాల గురించి వారికి తెలియనే తెలియదు. చిన్నపిల్లలను పవిత్రులు అని అంటారు. ఈ సమయంలో పవిత్ర ఆత్మలు లేనేలేరు. చిన్నవారి నుండి పెద్దవారిగా అవుతారు. అయినా పతితులనే అంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. అందరికీ డ్రామాలో ఎవరి పాత్ర వారికి వేరువేరుగా నిశ్చయమై ఉంది. ఈ చక్రంలో ఎన్ని శరీరాలు ధరిస్తారో, ఎన్ని కర్మలు ఆచరిస్తారో అవన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి. మొట్టమొదట ఆత్మను తెలుసుకోవాలి. ఇంత చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నింపబడి ఉంది. ఇదే అన్నిటికంటే అద్భుతమైన విషయం. ఆత్మ కూడా అవినాశి, డ్రామా కూడా అవినాశినే. ఇది తయారైన డ్రామా. ఎప్పటి నుండి మొదలవుతుందో చెప్పలేము. ప్రాకృతికము అని అంటారు కదా. ఆత్మ ఎలా ఉంటుందో, ఈ డ్రామా ఎలా రచింపబడిందో ఇందులో ఎవరూ ఏమీ చేయలేరు. ఎలాగైతే సముద్రము ఆకాశాల అంతిమం తెలుసుకోలేమో అలా ఇది అవినాశి డ్రామా. ఎంతో అద్భుతమనిపిస్తుంది. బాబా ఎలా అద్భుతమైన వారో జ్ఞానం కూడా చాలా అద్భుతమైనది. ఎప్పుడూ ఎవరూ ఏమీ చెప్పలేరు. ఈ పాత్రధారులంతా తమ తమ పాత్రలు అభినయిస్తూనే ఉంటారు. ఈ నాటకం ఎప్పుడూ తయారైందని ఎవరూ ప్రశ్నించరాదు. ఈ సుఖదుఖాల ప్రపంచాన్ని తయారు చేసేందుకు భగవంతునికి ఏం అవసరం వచ్చిందని కొంతమంది అడుగుతారు. అరే, ఇది అనాది డ్రామా. ప్రళయం మొదలైనవి జరగవు. ఇది తయారయ్యే ఉంది. ఎందుకు తయారు చేశారని అడగరాదు. మీరు తెలివిగలవారైనప్పుడు ఆత్మజ్ఞానాన్ని తండ్రి మీకు వినిపిస్తారు. దానివల్ల మీరు రోజురోజుకు ఉన్నతి చెందుతూ ఉంటారు. మొట్టమొదట అయితే బాబా చాలా కొద్ది కొద్దిగా వినిపించేవారు. అద్భుతమైన విషయాలుగా ఉండేవి. అయినా ఆసక్తికరంగా ఉండేవి కదా. వారు ఆకర్షించరు. బట్టి ఆకర్షణ కూడా ఉండినది. కృష్ణుని కంసుపురం నుండి తీసుకెళ్ళినట్లు శాస్త్రాల్లో చూపిస్తారు. కంసుడు మొదలైన వారైతే అక్కడ ఉండనే ఉండరని మీకు తెలుసు. గీత, భాగవతం, మహాభారతము వీటన్నిటికీ సంబంధం జోడిస్తారు. నిశానికి ఏ సంబంధమూ లేదు. ఈ దసరా మొదలైనవి పరంపర నుండి వస్తున్నాయని అంటారు. రావణుడు అంటే ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. ఎవరైతే దేవీదేవతలుగా ఉండినారో వారంతా క్రిందకి దిగుతూ దిగుతూ పతితులుగా అయ్యారు. ఎక్కువ పతితమైన వారు మొరపెట్టుకుంటారు. ఓ పతిత పావన అని పిలుస్తారు. ఈ విషయాలన్నీ స్వయంగా ఆ తండ్రే కూర్చుని అర్థం చేయిస్తున్నారు. సృష్టి చక్రం యొక్క ఆది మధ్య అంతముల గురించి ఇతరులెవరికీ తెలియదు. మీరు తెలుసుకున్నందున చక్రవర్తి రాజులుగా అవుతారు.
త్రిమూర్తి చిత్రంలో ఇది మీ ఈశ్వర్య జన్మసిద్ధ అధికారము అని రాయబడి ఉంది. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశనం, విష్ణు ద్వారా పాలన అని అంటారు. వినాశనం కూడా తప్పకుండా జరగాలి. నూతన ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఒక్కటే లేదని అర్థం చేసుకుంటారు. మళ్ళీ ఆ ధర్మం ఒక్కటే రావాలి. మహాభారతానికి కూడా గీతతో సంబంధం ఉంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఒక్క సెకండ్ కూడా నిలబడదు. ఇవి కొత్త విషయాలు కావు. చాలాసార్లు రాజ్యం తీసుకున్నారు. కడుపు నిండిన వారు గంభీరంగా ఉంటారు. మేము అనేక మార్లు రాజ్యం తీసుకున్నామని, ఇది నిన్నటి మాటే అని లోలోపల భావిస్తారు. నిన్నటి రోజు దేవీ దేవతలుగా ఉండేవారు. చక్రంలో తిరిగి ఈరోజు పతితులుగా అయ్యాము. మళ్లీ యోగబలంతో విశ్వచక్రవర్తి పదవిని తీసుకుంటామని భావిస్తారు. తండ్రి అంటున్నారు, కల్పకల్పం చక్రవర్తి పదవిని మీరే తీసుకుంటారు. కొంచెం కూడా తేడా ఉండదు. రాజ్యంలో కొంతమంది ఉన్నతంగా, కొంతమంది తక్కువ ఉన్నతంగా అవుతారు. ఇది పురుషార్థం ద్వారానే జరుగుతుంది. మొదట మనం కోతుల కంటే హీనంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి మందిరానికి అర్హులుగా చేస్తున్నారు. మంచి మంచి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు మొదట మేము దేనికి పనికి రాకుండా ఉండేవారమని, ఇప్పుడు సంపూర్ణంగా తయారవుతున్నామని అనుభవం చేస్తారు. మీరు కూడా ప్రదర్శనలు మొదలైనవి చేస్తారు. ఇది కూడా కొత్తదేమీ కాదు. వీరి ద్వారానే మీరు అమర్పురంను స్థాపన చేస్తున్నారు. భక్తి మార్గంలో దేవీ దేవతలు మొదలైన వారికి అనేక మందిరాలు ఉన్నాయి. ఇదంతా పూజారుల సామాగ్రి. పూజల సామాగ్రి ఏదీ లేదు. తండ్రి అంటున్నారు, రోజు రోజుకు రహస్యమైన పాయింట్లు అర్థం చేయిస్తూ ఉంటాను. ఇంతకు ముందు తెలిపిన అనేక పాయింట్లు మీ వద్ద ఉన్నాయి. వాటిని ఇప్పుడేం చేస్తారు? అలాగే పడి ఉంటాయి. వర్తమానంలో బాప్దాదా కొత్త కొత్త పాయింట్లు తెలుపుతూ ఉంటారు. ఆత్మ చాలా చిన్న బిందువు, అందులో పూర్తి పాత్ర నింపబడి ఉంది. ఈ పాయింట్లు ఇంతకుముందు కాపీలలో ఉండదు. పాత పాయింట్లు మీరేం చేస్తారు? చివరి ఫలితమే పనికి వస్తుంది. తండ్రి అంటున్నారు, కల్పకృతం కూడా ఇలాగే వినిపించాను. నెంబర్ వారుగా చదువుతూ ఉంటారు. ఏదో ఒక సబ్జెక్ట్లో హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో కూడా గ్రహచారం కూర్చుంటుంది. ఇందులో హార్ట్ ఫెయిల్ అవ్వరాదు. మళ్ళీ లేచి పురుషార్థం చేయాలి.
మనుషులు దివాలా తీస్తారు. మళ్ళీ వ్యాపారం మొదలైనవి చేసే చాలా ధనవంతులుగా అవుతారు. ఇక్కడ కూడా ఎవరైనా వికారాలలో పడిపోతారు. అయినా తండ్రి చెప్తున్నారు, మంచి పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందండి. మళ్ళీ అక్కడ మొదలు పెట్టాలి. తండ్రి అంటున్నారు, క్రింద పడ్డారు, మళ్ళీ పైకి లేవండి. క్రింద పడి మళ్ళీ పైకి పోయేందుకు ప్రయత్నించేవారు చాలామంది ఉన్నారు. బాబా వద్ద అన్నీ చెప్పరు. ఇటువంటి వారు కూడా చాలామంది వస్తారని తండ్రికి తెలుసు. పురుషార్థం చేయమని తండ్రి అంటున్నారు. అలా ఉన్నా ఏదో ఒక రకంగా సహాయకారులుగా అవుతారు కదా, డ్రామా ప్లాన్ అనుసారమే అంటారు. మంచిది పిల్లలు, ఇప్పుడు తృప్తి అయిందా? చాలా మునుకులు వేశారు, ఇప్పుడు మళ్ళీ పురుషార్థం చేయండి తండ్రి అంటారు. బేహద్దు తండ్రి ఇలాగే అంటారు కదా. బాబాను కలుసుకునేందుకు అనేక మంది వస్తారు. అనంతమైన తండ్రి చెప్పేది విన్నారా, పవిత్రంగా అవ్వరా అని వారికి చెప్తాను. ఆత్మగా భావించి ఆత్మకు అర్థం చేస్తే బాణం తప్పకుండా తగులుతుంది. ఒకవేళ స్త్రీకి బాణం తగిలితే నేను ప్రతిజ్ఞ చేస్తానని అంటుంది. కాని పురుషునికి తగలదు. పోను పోను అతన్ని కూడా ఉన్నతంగా చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. చాలామంది పురుషులను స్త్రీలు జ్ఞానంలోకి తీసుకొస్తారు. అప్పుడు స్త్రీ నాకు గురువైందని అంటారు. ఆ బ్రాహ్మణులు కంకణం కట్టినప్పుడు ఇతడు నీకు గురువు, ఈశ్వరుడు అని అంటారు. కానీ ఇక్కడ తండ్రి అంటున్నారు, మీ సర్వస్వము ఒక్క తండ్రి మాత్రమే, నాకు వారు తప్ప ఇతరులెవ్వరూ లేరని అంటారు. అందరూ వారినే స్మృతి చేస్తారు. ఆ ఒక్కరితోనే యోగం జోడించాలి. ఈ దేహం కూడా నాది కాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఏదైనా గ్రహచారం వస్తే దిగులు పడి కూర్చుండిపోరాదు. మళ్ళీ పురుషార్థం చేసి తండ్రి స్మృతిలో ఉండి ఉన్నత పదవిని పొందాలి. సెకండ్ పాయింట్, స్వాస్థితిని స్మృతి ద్వారా ఎంత శక్తివంతం చేసుకోవాలి అంటే ఏ మాయవీ తుఫాను కూడా దాడి చేయరాదు.
వికారాల నుండి స్వయాన్ని సంభాళించుకుంటూ ఉండాలి. ఈరోజు వరదానము: సర్వశక్తుల లైట్ ద్వారా ఆత్మలకు మార్గాన్ని చూపించే చైతన్య లైట్ హౌస్ భవ. ఆత్మనైన నేను విశ్వ కళ్యాణ సేవ కోసం పరంధామం నుండి అవతరించాను అనే స్మృతి సదా ఉన్నట్లయితే ఏ సంకల్పం చేస్తారో, ఏ మాటలు మాట్లాడతారో వాటిలో విశ్వ కళ్యాణం ఇమిడి ఉంటుంది. ఈ స్మృతియే లైట్ హౌస్ చేసే పని చేస్తుంది. ఎలాగైతే ఆ లైట్ హౌస్ నుండి ఒక రంగు యొక్క లైట్ వెలువడుతుందో అలా చైతన్య లైట్ హౌస్లైన మీ ద్వారా సర్వశక్తుల లైట్ వెలువడి ఆత్మలకు ప్రతి అడుగులో మార్గాన్ని చూపించే కార్యం చేస్తూ ఉంటుంది. స్లోగన్: స్నేహం మరియు సహయోగంతో పాటు శక్తి రూపంగా అయితే రాజధానిలో ముందు నెంబర్ లభిస్తుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. కర్మలోకి రావటం ఎలాగైతే స్వాభావికంగా అయిపోయిందో అలా కర్మాతీతంగా అవ్వటం కూడా స్వాభావికంగా అయిపోవాలి. కర్మ కూడా చేయండి, స్మృతిలో కూడా ఉండండి. ఎవరైతే సదా కర్మయోగి స్థితిలో ఉంటారో వారు సహజంగానే కర్మాతీతంగా అవ్వగలరు. ఎప్పుడు కావాలో అప్పుడు కర్మలోకి రావాలి, ఎప్పుడు కావాలో అప్పుడు అతీతంగా అయిపోవాలి. ఈ అభ్యాసాన్ని కర్మ యొక్క మధ్య మధ్యలో చేస్తూ ఉండండి. అచ్చా, ఓం శాంతి.